నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఈశ్వరమ్మ హత్య కేసును ఎటుకేలకు పోలీసులు ఛేదించారు. దీనిపై ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగల కోసం వుడ్ వర్క్ చేసే షేక్ రసూల్ అనే వ్యక్తి ఈశ్వరమ్మను హతమార్చారని, గతంలో కూడా నేర చరిత్ర ఉందని, బంగారు కోసం ఒంటరిగా ఉన్న మహిళల్నే టార్గెట్ చేస్తాడని, టార్గెట్ చేసి హత్య చేశాడని, బండరాయితో మోదీ ఈ వృద్ధురాలను హత్య చేశాడని ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి పేర్కొన్నారు.
ఇరవై నాలుగు రెండు తేదీన ఒక కంప్లైంట్ వచ్చింది బుచ్చి పోలీస్కి. ఒక సుమారు సెవెంటీ ఇయర్స్ లేడీ ఒక ఆమె, అంటే ఆ ఇంట్లో స్మెల్ వస్తుందని ఒక కంప్లైంట్ వచ్చింది. దీని తర్వాత పోలీస్ అక్కడికి వెళ్ళటం, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆమె పూర్వపరాలు పరిశీలిస్తే మనకు ఆమె పేరు ఈశ్వరమ్మ అని తెలిసింది. ఈమె బుచ్చిలో ఒక్కటే ఉంటుంది, వాళ్ళ పిల్లలు వేరే వేరే ప్లేసుల్లో ఉంటారు, ఈమె ఒక్కటే ఉంటుంది. ఈ ఎవ్రీడే ఈవినింగ్ పూజకి వెళ్తుంది అనమాట, భజనకి. సో మూడు రోజుల నుంచి పోవట్లేదు, బట్ వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళింటుందేమో అని చెప్పేసి అక్కడున్న భజన వాళ్ళు కావచ్చు, పిల్లలు కూడా అట్లనే భజనకి వెళ్ళిందిలే ఫోన్ చేయట్లేదు వీళ్ళు. ఈ దీంట్లో మనకి ఇరవై నాలుగో తేదీ తెలిసింది ఏంటంటే ఇరవై ఒకటో తారీఖున సుమారు అంటే మూడు రోజుల క్రితమే ఆమె హత్య కావించబడిందని. దీంట్లో మన Nellore rural police sub divisional police officer Veeranjaneya Reddy, అట్లనే ఇన్స్పెక్టర్ హైమారావు, వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా ప్రాపర్గా పరిశీలిస్తే దాంట్లో తెలిసింది ఏంటంటే ఈ మధ్య గోల్డ్ కూడా పోయింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇంకా ఫర్దర్ వెరిఫికేషన్లో మనకు తెలిసింది ఏంటంటే రీసెంట్గా అంటే ఒక ఒకటిన్నర నెలల క్రితం ఈమె ఇల్లు రిపేర్ చేయించుకునింది. అంటే వుడ్ వర్క్ మొత్తం ఇల్లు రిపేర్ చేయించడం జరిగింది. సో ఆ ఆ లైన్లో ఇన్వెస్టిగేషన్ తెలిస్తే మనకు ఒక ముద్దాయి పేరు వచ్చేసి షేక్ రసూల్ బాషా. తను ఇరవై ఆరు సంవత్సరాలు. ఆ ఇంట్లో ఒకరోజు వుడ్ వర్క్ కోసం వచ్చినాడు. ఆ రోజు గమనించినాడు ఇంట్లో ఒకటే ఉంటుందని. ఇతనికి ఇంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఒక కేసు ఇతని పైన ఉంది, సేమ్ కావల్లో చేసినాడు. ఇంకొక దొంగతనం కేసు ఉంది. ఇతను ఏం చేస్తాడంటే ఒంటరిగా ఉన్న మహిళలను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళటం, దాక్కోవటం, అక్కడ ఎవరు ఉండరు కాబట్టి రాత్రి దుండు పెట్టి చంపాడు. మా కావలి కేసులో దుండు పెట్టి చంపాడు. ఇక్కడ రాయి తీసుకొని రాయి ఒకటి తీసుకెళ్లి లోపలికి ఆమె తలపైన కొట్టి తర్వాత గొంతు పట్టుకొని పిసికి చంపడం జరిగింది. ఆమె దగ్గర నుంచి సుమారుగా ఎనభై గ్రాములు గోల్డ్ తీసుకోవటం, దాంట్లో కొంచెం కుదువ పెట్టి డబ్బులు తీసుకున్నాం. ఈ ఎంటైర్ గోల్డ్ మీరు చూస్తున్నారు, అది ఇంటాక్ట్గా ప్రాపర్టీ రికవరీ చేయటం జరిగింది. కుదువ నుంచి కావచ్చు, అతని నుంచి కావచ్చు. దీనికి మనం నెల్లూరు రూరల్ పోలీస్, అలాగే additional S P and Buchi inspector అందరినీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున we are congratulating everybody.